మనం చెడేగానే తీసుకుంటున్నాం, దాంట్లో మంచిని కూడా మనం తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మంచిని ఎప్పుడైతే మనం తీసుకుంటున్నామో అప్పుడు మనకి ఓహో!
హ్మ్.
ఈ సినిమా చూడొచ్చు, ఈ సినిమా చూడకూడదు అనేది మనకి అర్థమవుతుంది.
హ్మ్.
అది.
సో, అదండి. ఇప్పుడు నేను చెప్పేదేంటంటే చాలా మంచి సినిమాలున్నాయి. ఇంకా హ్మ్, చరిత్రని చెప్పే సినిమాలున్నాయి.
చెప్పే సినిమాలున్నాయి.
సో, అట్లాంటి సినిమాలు చూడాలి తప్ప ఆహ్, మనం ఏంటంటే ఇప్పుడు కొన్ని సినిమాలు అసలు అర్థం పర్థం లేకుండా ఆహ్
ఈ మధ్య ఓటీటీలో మనం పిల్లలకి ఒంటరిగా మనం వదిలేసి వెళ్తే వాళ్ళు ఓటీటీలు పెట్టుకొని వాళ్ళు చూసే సినిమాలు కూడా కొన్ని చాలా అసభ్యకరంగా ఉన్నాయండి.
అసలు ఇప్పుడు సాధారణంగా ఏ సినిమా హ్మ్.
అలాంటివి మూవీలు మనం వీలైనంత మటికి చూడడం అనేది ఆహ్, అలాంటివి అవాయిడ్ చేయించాలి పిల్లల దగ్గర. ఇంకోటేందంటే అంటే అదే చెప్తున్నాను గదండీ! ఒక విజ్ఞానం వస్తుంటే దాని వెనక ఇంకొక అజ్ఞానం గూడా ఉంటుంది. <laughs> అలాగా మనం విజ్ఞానాన్ని తీసుకోవట్లేదు, అజ్ఞానాన్ని తీసుకుంటున్నాం. <laughs>